ఎన్నో తారీఖు ఇయ్యాల? 2వ తారీఖు ఏప్రిల్ 2024. ఆడది లేక పుట్టింది. రెండు దిమానికలు ఉన్నాయి, ఏం అయిపోలేవు. ఆడిది పుట్టిన సంతోషమే, మగది పుట్టిన సంతోషం అని అనుకున్నాం ఈనేటప్పుడు.
మంచిగా నెమరేస్తున్నది. కొద్ది అంత వచ్చినాయి కాళ్ళు బయటికి. ఫోటో తీసి చూస్తా. తల అయితే బయటికి వచ్చినాయి, కాళ్ళు బాగానే బయటికి వచ్చినాయి. బొడ్డు వాడిదాకా అయితే బయటికి వచ్చింది. గుంజుకోవడానికి ట్రై చేసా, వచ్చేసింది, గుంజేసిన. సౌండ్ ఇది ముక్కుకు చేయాలి, ఇట్లా సౌండ్ చేస్తుంది మంచిగానే. తలకాయ ఊపుతున్నది. చెవులు, చెవులు. ముక్కు, చెవుకు. కళ్ళు మంచిగానే ఉన్నాయి కదా, దుమ్ము ఏం లేదుగా. లే, లే, లే. ఉట్. లే, లే. ఉట్, లే. లే, దుర్గా. ఉట్. లే. ఉట్. లే, లే, లే. ఉట్, ఉట్. లేవే, ఆడదా మగదా చూడలేను నేను. ఆడదే ఉన్నది. ఆడదేనా? ఆడదే ఉన్నది. ఆడదైతే ఏముంది, మగదైతే ఏముంది. మంచిగా అయితే డెలివరీ అయింది చాలు.
లేవడానికి ట్రై చేస్తున్నది ఇప్పుడే. లే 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 దుర్గా, లేవు లేవు, నాకు వచ్చి నాకు లే, హుట్, లే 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 లే, హుట్, లే లే. ఆడికేం చొలరుడు కాదు, లేవు నువ్వు లేవు, లే లే లే. పండుకున్నది పాపము. లే హుట్. అది ఇంకా లేవలేదు, లేవు. గడ మేక ఉండే బయట కట్టేసి వచ్చిన. అరే లేవే, ఇదే లేవని ఇంకా ట్రై చేస్తుంది కానీ. లేవు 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 లేవు. ఎక్కడ పోదు, ఎక్కడ పోదు. హుట్ హుట్, లే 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 లే, హుట్, లే దుర్గా. అరే లేవు, నువ్వు లేవు, ఫస్ట్ లేవు. హే హే, ఇదే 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 ఇదే, లే లే. అది ఇక్కడ గుంజాలి ఇది. నువ్వు నాకు మంచిగా నాకు ఊపిరం గుంజాలి ఫస్ట్. ఇక్కడ బట్ట ఉండే, బట్ట వేసి ఫస్ట్ ఊపిరం గుంజాలి. ఊపిరము ఉన్నది, మంచిగానే ఉన్నది, ఎక్కువ ఏం లేదు, తక్కువ ఏం లేదు. అరే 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 అరే, మెల్లగా మెల్లగా, మంచిగా నాకు, మంచిగా నాకు ఊపిరం గుంజుతా కొద్దిసేపు ఆగు.
ఫస్ట్ టైం దానంతల అది నిలబడ్డది కాళ్ళ మీద. తల్లి లేకోలే బాగానే కాళ్ళ మీద బాగానే పెద్ద ఉన్నది.
ఫోటో తీస్తున్నావా? అమాస ముంగట ఆడే ఉంటారు.
మస్కుల 5 గంటలకు పుట్టింది. 2 గంటల నుంచి తన్లాడింది కానీ 5 గంటలకు పుట్టింది.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.